హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. జగనన్న విద్యా దీవెన మరియు వసతి దీవెన సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఇదో పెద్ద బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలన్నమాట. సో ఎవరెవరికి అమౌంట్ వెయ్యట్లేదు, ఎవరెవరికి వేస్తున్నారు అనేది అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. ఖచ్చితంగా మీరైతే ఈ వీడియో పూర్తిగా చివరి దాకా చూడండి. సో చూసిన వారందరూ వెళ్ళిపోకుండా ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎటువంటి వీడియోస్ వచ్చినా మనకు అప్డేట్స్ అనే రూపంలో మీకు అందజేస్తూ ఉంటాం. ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. మీకు ఎటువంటి డౌట్ ఉంటే కింద కామెంట్ రూపంలో అడగవచ్చు. నేనైతే వీడియో రూపంలో మీకు డౌట్స్ అన్ని క్లియర్ చేస్తూ ఉంటాను. ఇంకా అప్డేట్ విషయానికి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీలో జగనన్న విద్యా దీవెన మరియు వసతి దీవెన సంబంధించి 2020-21 గాను రెండో విడత పేమెంట్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి ప్రైవేట్ కాలేజీలో చదివే పీజీ విద్యార్థులకు సర్కార్ అయితే షాక్ ఇవ్వడం జరిగిందనమాట. విద్యా సంస్థల నుంచి జగనన్న విద్యా దీవెన మరియు వసతి దీవెన అనేవి వర్తించవని ఉత్తర్వులు జారీ చేసింది. జీవో కూడా విడుదల చేయడం జరిగింది. యూనివర్సిటీలు, ప్రభుత్వ పీజీ కాలేజీల విద్యార్థులకు మాత్రమే ఈ పథకాలు వర్తిస్తాయని పేర్కొంది. ఈ మేరకు ఏపీసీఎఫ్ఎస్ఎస్ CEO చర్యలు తీసుకోవాలని సూచించింది. రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఫైనాన్స్ పద్ధతిలో 158 ప్రైవేట్ కాలేజీలకు నడుస్తున్నాయని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకు ఏపీసీఎఫ్ఎస్ఎస్ ద్వారా ఈ చర్యలు తీసుకోబడుతున్నట్టుగా ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది అనమాట. అంటే మేబీ ఎవరెవరికి పడవంటే ఇక్కడ చూడొచ్చు, మనకు ప్రైవేట్ కాలేజీలు ఎవరైతే ఉన్నారో యూనివర్సిటీలు, పీజీలు చదివే అభ్యర్థులకు ఇక జగనన్న విద్యా దీవెన మరియు వసతి దీవెన అనేది ఇంకా క్రెడిట్ కాదు అని వీళ్ళు తేల్చి చెప్పడం జరిగింది. ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు కూడా, మనకు ఉత్తర్వులు జారీ చేశారు, జీవో కూడా విడుదల చేశారు. ఫ్రెండ్స్ మీరైతే గుర్తుపెట్టుకోవాలి, జీవో కూడా విడుదల చేశారనమాట. దానికి సంబంధించిన స్టేట్మెంట్ అనేది 2020-21 గాను ఈ విధంగా వీళ్ళకైతే పడదు. ఇంకా మీరు వీళ్ళు ఆశలు పెట్టుకునే అవసరం అయితే లేదు. సో మిగతా ప్రభుత్వ కళాశాలలో అలాగే యూనివర్సిటీలు చదువుకున్న వారికి అయితే ప్రభుత్వ సంబంధించిన వారికి అయితే వేస్తామని ఈ విధంగా మనకు చెప్పడం జరుగుతుంది. మనం చూడొచ్చు, ప్రభుత్వ యూనివర్సిటీలు అలాగే పీజీ కాలేజీలకు మాత్రమే ఈ పథకాలు వర్తిస్తాయని క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ ప్రైవేట్ కాలేజీలు చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మాత్రం ఈసారి మరి పడవని క్లియర్గా మెన్షన్ చేశారు కూడా. ఇక్కడ మీరు చూడొచ్చు, మీకు అండర్లైన్ చేస్తున్నాను, యూనివర్సిటీలు, ప్రభుత్వ పీజీ కళాశాలలో ఈ విధంగా విద్యా దీవెన వసతి దీవెన పథకాలు వర్తిస్తాయి. ప్రైవేట్ కాలేజీకి సంబంధించి వీళ్ళకైతే అమౌంట్ అనేది పడదని వీళ్ళకి క్లియర్గా మెన్షన్ చేశారు. వీళ్ళు మీరు ఎటువంటి ఆసక్తి పెట్టుకునే అవసరం కూడా లేదు. మిగతా వారికి యాజ్ డీజ్కి ఎలాగోనో అలాగే పడుతాయి అనమాట. మీరు టెన్షన్ కూడా అవసరం పడాల్సిన లేదు. సో మీరు ఈ విధంగానే రెన్యువల్ అనేది ఈ నెల 30 తేదీ వరకు అయితే రెన్యువల్ గడువుని పొడిగించారు. ఇంకా ఎవరైతే రెన్యువల్ చేసుకోలేదో విద్యా దీవెన వసతి దీవెన సంబంధించి రెన్యువల్ చేయించుకోండి. అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వారు 1 నుంచి 25 లోపు మీ కళాశాలలో మీరు అనేది కొత్తగా అప్లై చేసుకుంటే మీకు అమౌంట్ అనేది క్రెడిట్ కావడం జరుగుతుంది. 2020-21 గాను జనవరి లేదా ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో పడుతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మిత్రులు షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. జై హింద్.